ఓం శాంతి. మురళీ తేదీ ఇరవై ఐదు జూలై రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, పిల్లి మొగ్గల ఆటను గుర్తుంచుకోండి. ఈ ఆటలో మొత్తం చక్రం యొక్క బ్రహ్మ మరియు బ్రాహ్మణుల యొక్క రహస్యం ఇమిడి ఉంది. బాబా అంటున్నారు, పిల్లి మొగ్గల ఆటను గుర్తుంచుకోండి. ఈ ఆటలో మొత్తం చక్రం యొక్క బ్రహ్మ బ్రాహ్మణుల యొక్క రహస్యం అంతా కూడా ఇమిడి ఉంది అని బాబా చెప్తున్నారు. ప్రశ్న: సంగమయుగంలో తండ్రి నుండి ఏ వారసత్వం పిల్లలందరికీ ప్రాప్తిస్తుంది? జవాబు: ఈశ్వరీయ బుద్ధి యొక్క వారసత్వము. ఈశ్వరునిలో ఏ గుణాలైతే ఉన్నాయో వాటిని మనకు వారసత్వముగా ఇస్తారు. మన బుద్ధి వజ్రతుల్యముగా పారసం వలె అవుతోంది. ఇప్పుడు మనం బ్రాహ్మణులుగా అయి తండ్రి నుండి చాలా భారీ ఖజానాను తీసుకుంటున్నాము. సర్వగుణాలతో మన జోలెను నింపుకుంటున్నాము. ఓం శాంతి. ఈరోజు సద్గురువారము, బృహస్పతి వారము. రోజుల్లో కూడా కొన్ని ఉత్తమ దినాలు ఉంటాయి. బృహస్పతి వారమును ఉన్నతమైనది అని అంటారు కదా. బృహస్పతి వారము నాడు అనగా వృక్షపతి వారము నాడు స్కూల్లో లేదా కాలేజీలో కూర్చుంటారు. ఈ మనుష్య సృష్టి రూపి వృక్షానికి బీజరూపుడు తండ్రి మరియు వారు అకాలమూర్తి అని ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు. అకాలమూర్తి అయిన తండ్రికి అకాలమూర్తులైన పిల్లలు మీరు. ఇది ఎంత సహజము! కేవలం స్మృతియే కష్టమైనది. స్మృతి ద్వారానే వికర్మలు వినాశనమవుతాయి, పతితుల నుండి పావనలుగా అవుతారు. పిల్లలైన మీపై అవినాశి అయిన అనంతమైన దశ ఉంది అని తండ్రి అర్థం చేయిస్తారు. ఒకటేమో హద్దులోని దశ ఉంటుంది, ఇంకొకటి అనంతమైన దశ ఉంటుంది. తండ్రి వృక్షపతి. వృక్షము నుండి మొట్టమొదట బ్రాహ్మణులు వచ్చారు. వృక్షపతినైన నేను సచ్చిత్ ఆనంద స్వరూపుడును అని తండ్రి చెప్తారు. ఆ తర్వాత జ్ఞానసాగరుడు, శాంతిసాగరుడు అన్న మహిమను గానం చేస్తారు. సత్యుగంలో దేవీ దేవతలందరూ శాంతి పవిత్రతల సాగరులు అని మీకు తెలుసు. భారతదేశం సుఖము, శాంతి, పవిత్రతల సాగరముగా ఉండేదని, దీనినే విశ్వంలో శాంతి అని అంటారని మీకు తెలుసు.
మీరు బ్రాహ్మణులు. వాస్తవానికి మీరు కూడా అకాలమూర్తులే. ప్రతి ఆత్మ తన సింహాసనంపై విరాజమానమై ఉంది. ఇవన్నీ చైతన్యమైన అకాల సింహాసనములు. భ్రుకుటి మధ్యలో అకాలమూర్తి అయిన ఆత్మ విరాజమానమై ఉంది. దానిని సితారా అని కూడా అంటారు. వృక్షపతి అయిన బీజరూపుణ్ణు జ్ఞానసాగరుడు అని అంటారు. కావున తప్పకుండా వారు రావలసి ఉంటుంది. మొట్టమొదట బ్రాహ్మణులు కావాలి. వారు ప్రజాపిత బ్రహ్మకు దత్తత తీసుకోబడిన పిల్లలు. కావున తప్పకుండా మమ్మ కూడా కావాలి. పిల్లలైన మీకు చాలా బాగా అర్థం చేయిస్తారు. పిల్లి మొగ్గల ఆటను ఆడుతారు కదా, దాని అర్థమును కూడా వివరించారు. బీజరూపుడైన శివబాబా ఉన్నారు. ఆ తర్వాత బ్రహ్మ ఉన్నారు. బ్రహ్మ ద్వారా బ్రాహ్మణులు రచింపబడ్డారు. ఈ సమయంలో మేము బ్రాహ్మణులము, మళ్ళీ మేమే దేవతలుగా అవుతాము అని మీరు అంటారు. ఇంతకుముందు మనం శూద్రబుద్ధి కలవారిగా ఉండేవారము. ఇప్పుడు తండ్రి మళ్ళీ పురుషోత్తమ బుద్ధి కలవారిగా తయారు చేస్తారు. వజ్రతుల్యమైన పారస బుద్ధిని తయారు చేస్తారు. ఈ పిల్లి మొగ్గల ఆట యొక్క రహస్యాన్ని కూడా అర్థం చేయిస్తారు. శివబాబా కూడా ఉన్నారు. ప్రజాపిత బ్రహ్మ మరియు దత్తత తీసుకోబడిన పిల్లలు ముందు కూర్చున్నారు. ఇప్పుడు మీరు ఎంత విశాల బుద్ధి కలవారిగా అయ్యారు. బ్రాహ్మణుల నుండి మళ్ళీ దేవతలుగా అవుతారు. ఇప్పుడు మీరు ఈశ్వరీయ బుద్ధి కలవారిగా అవుతారు. ఈశ్వరునిలో ఏ గుణాలైతే ఉన్నాయో అవి మీకు వారసత్వ రూపంలో లభిస్తాయి. అర్థం చేయించే సమయంలో ఇది మర్చిపోకండి. తండ్రి జ్ఞానసాగరుడు నెంబర్ వన్, వారిని జ్ఞానేశ్వరుడు అని అంటారు. వారు జ్ఞానాన్ని వినిపించే ఈశ్వరుడు. జ్ఞానము ద్వారా సద్గతి లభిస్తుంది. జ్ఞానము మరియు యోగము ద్వారా పతితులను పావనులుగా తయారు చేస్తారు. భారతదేశం యొక్క ప్రాచీన రాజయోగము ప్రసిద్ధమైనది. ఎందుకంటే దాని ద్వారా ఇనుప యుగం నుండి బంగారు యుగముగా అయ్యింది. యోగము రెండు రకాలుగా ఉంటుంది. అది హఠయోగము, ఇది రాజయోగము అని అర్థం చేయించటం జరిగింది. అది హద్దులోనిది, ఇది అనంతమైనది. వారు హద్దు సన్యాసులు, మీరు అనంతమైన సన్యాసులు. వారు ఇల్లు వాకిళ్ళను వదిలేస్తారు, మీరు మొత్తం ప్రపంచమంతటిని సన్యాసం చేస్తారు. ఇప్పుడు మీరు ప్రజాపిత బ్రహ్మకు సంతానం. ఇది చిన్న కొత్త వృక్షం. ఇది పాతది నుండి కొత్తదిగా అవుతుందని మీకు తెలుసు. దీని అంటు కట్టబడుతోంది. తప్పకుండా మనం పిల్లి మొగ్గల ఆటను ఆడతాము.
మనమే బ్రాహ్మణులుగా మళ్ళీ మనమే దేవతలుగా అవుతాము. ఈ మే మే అన్న పదాన్ని తప్పకుండా ఉంచాలి. కేవలం మేము అని అనడం కాదు. హంసో అంటే మేమే శూద్రులుగా ఉండేవారము, మళ్ళీ మేమే బ్రాహ్మణులుగా అయ్యాము. ఈ పిల్లి మొగ్గలాటని ఏమాత్రం మర్చిపోకూడదు. ఇది చాలా సహజము. తాము ఎనభై నాలుగు జన్మలు ఎలా తీసుకుంటారు, మెట్లు ఎలా దిగారు, మళ్ళీ బ్రాహ్మణులుగా ఈ మెట్లు ఎలా ఎక్కుతారు అనేది చిన్న చిన్న పిల్లలు కూడా అర్థం చేయించవచ్చు. బ్రాహ్మణుల నుండి దేవతలుగా అవుతారు. ఇప్పుడు బ్రాహ్మణులుగా అయి చాలా భారీ ఖజానాను తీసుకుంటున్నారు, జోలెను నింపుకుంటున్నారు. జ్ఞానసాగరుడు అని శంకరుణ్ణి అనడం జరగదు. వారు జోలెను నింపరు. చిత్రకారులు దానిని అలా చిత్రీకరించారు. శంకరుని విషయమే లేదు. ఈ విష్ణువు మరియు బ్రహ్మ ఇక్కడి వారు. లక్ష్మీనారాయణల యుగల రూపాన్ని పైన చూపించారు. ఇది వీరికి అనగా బ్రహ్మకు అంతిమ జన్మ. మొట్టమొదట వీరు విష్ణువుగా ఉండేవారు. మళ్ళీ ఎనభై నాలుగు జన్మల తర్వాత ఈ బ్రహ్మగా అయ్యారు. వీరికి నేను బ్రహ్మ అన్న పేరును పెట్టాను. అందరి పేర్లు మార్చేశాను, ఎందుకంటే సన్యాసం తీసుకున్నారు కదా. శూద్రుల నుండి బ్రాహ్మణులుగా అయ్యారు కాబట్టి పేరు మార్చారు. తండ్రి చాలా రమణీకమైన పేర్లు పెట్టారు. ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. వృక్షపతి ఈ రథంలో కూర్చున్నారని మీరు చూస్తారు. ఇది వారి అకాల సింహాసనము. అలాగే వీరిది కూడా. ఈ సింహాసనాన్ని వారు అద్దెకు తీసుకుంటారు. వారికి తమ సింహాసనమైతే ఏదీ లభించదు. తండ్రి అంటారు, నేను రథంపై విరాజమానమవుతాను, పరిచయాన్ని ఇస్తాను. నేను మీ తండ్రిని. కేవలం నేను జన్మ మరణాల్లోకి రాను, మీరు వస్తారు. ఒకవేళ నేను కూడా వస్తే మిమ్మల్ని తమో ప్రధానుల నుండి సతో ప్రధానులుగా ఎవరు తయారు చేస్తారు? అలా తయారు చేసేవారు కావాలి కదా. కాబట్టే నాకు ఇటువంటి పాత్ర ఉంది. ఓ పతిత పావన రండి అని నన్ను పిలుస్తారు కూడా. నిరాకారుడైన శివబాబాను ఆత్మలు పిలుస్తారు, ఎందుకంటే ఆత్మలకు దుఃఖముంది. భారత్వాసి ఆత్మలు తమను వచ్చి పతితుల నుండి పావనులుగా చేయమని విశేషంగా పిలుస్తారు. సత్యయుగంలో మీరు చాలా పవిత్రంగా సుఖంగా ఉండేవారు. ఎప్పుడు పిలి పిలిచేవారు కాదు. కావున తండ్రి స్వయంగా అంటున్నారు, మిమ్మల్ని సుఖవంతులుగా చేసి నేను మళ్ళీ వానప్రస్థంలో కూర్చుంటాను.
అక్కడ నా అవసరమే ఉండదు. భక్తి మార్గంలో నా పాత్ర ఉంది. మళ్ళీ అర్ధకల్పం వరకు నా పాత్ర ఉండదు. ఇదైతే చాలా సహజము. ఇందులో ఎవరి ప్రశ్న ఉత్పన్నమవ్వదు. దుఃఖములో అందరూ స్మరిస్తారు, సుఖములో ఎవరూ స్మరించరు అన్న గాయనం కూడా ఉంది కదా. సత్యత్రేతాయుగాల్లో భక్తి మార్గము ఉండనే ఉండదు. దానిని జ్ఞాన మార్గము అని కూడా అనరు. జ్ఞానము సంగమయుగంలోనే లభిస్తుంది. దాని ద్వారా మీరు ఇరవై ఒక్క జన్మల ప్రారబ్ధాన్ని పొందుతారు. నెంబర్ వారుగా పాస్ అవుతారు, ఫెయిల్ కూడా అవుతారు. మీ యుద్ధము కొనసాగుతోంది. ఏ రథంలోనైతే తండ్రి విరాజమానమై ఉన్నారో వారు విజయాన్ని పొందుతారు అని మీకు తెలుసు. అలాగే అనన్యులైన పిల్లలు కూడా విజయాన్ని పొందుతారు. ఉదాహరణకు కుమారక అంటే ప్రకాష్ మణిదాది ఉన్నారు, ఫలానా వారు ఉన్నారు, వారు తప్పకుండా విజయాన్ని పొందుతారు. వారు అనేక మంది తమ సమానంగా తయారు చేస్తారు. వారు అనేక మందిని తమ సమానంగా తయారు చేస్తారు. కాబట్టి పిల్లలు ఇది పిల్లి మొగ్గల ఆట అని బుద్ధిలో ఉంచుకోవాలి. చిన్నపిల్లలు కూడా ఇది అర్థం చేసుకోగలరు. అందుకే పిల్లలకు కూడా నేర్పించండి అని బాబా అంటారు. వారికి కూడా తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకునే హక్కు ఉంది. ఇది పెద్ద విషయం ఏమీ కాదు. ఈ జ్ఞానాన్ని కొద్దిగా తెలుసుకున్నా సరే ఇది ఎప్పుడూ వినాశనం అవ్వదు. స్వర్గంలోకైతే తప్పకుండా వస్తారు. క్రైస్తు ద్వారా స్థాపించబడిన క్రిస్టియన్ ధర్మం ఎంత పెద్దగా ఉంది. ఈ దేవీ దేవతా ధర్మం అయితే అన్నింటికన్నా మొదటిది మరియు పెద్దది. ఇది రెండు యుగాలు కొనసాగుతుంది కాబట్టి వారి సంఖ్య కూడా తప్పకుండా ఎక్కువగా ఉండాలి. కానీ హిందువులు అని పిలుచుకున్నారు. ముప్పై మూడు కోట్ల మంది దేవతలు అని అంటారు కూడా. మరి హిందువులు అని ఎందుకు అంటున్నారు? మాయ బుద్ధిని పూర్తిగా హతమార్చేసింది. కావున ఇటువంటి పరిస్థితి ఏర్పడింది. తండ్రి అంటారు, మాయను జయించటం కష్టమైన విషయమేమీ కాదు. మీరు ప్రతి కల్పము విజయాన్ని పొందుతారు. మీరు సైన్యం కదా. ఈ వికారాల రూపీ రావణుడిపై విజయాన్ని ప్రాప్తింపజేసేందుకు తండ్రి లభించారు. మీపై ఇప్పుడు బృహస్పతి దశ ఉంది. భారతదేశంపైనే ఈ దశ వస్తుంది. ఇప్పుడు అందరిపైన రాహు దశ ఉంది. వృక్షపతి అయిన తండ్రి వస్తారు. కావున తప్పకుండా భారతదేశంపై బృహస్పతి దశ కూర్చుంటుంది. ఇందులో అన్నీ వచ్చేస్తాయి. మనకు నిరోగి శరీరము లభిస్తుందని పిల్లలైన మీకు తెలుసు. అక్కడ మృత్యువన్న మాటే ఉండదు.
అది అమర్లోకం కదా, అక్కడ ఫలానా వారు మరణించారు అని అనరు. మరణము అన్న మాటే ఉండదు. ఒక శరీరాన్ని వదిలి ఇంకొకటి తీసుకుంటారు. శరీరాన్ని శరీరాన్ని తీసుకోవడంలో మరియు వదలడంలో సంతోషమే ఉంటుంది. దుఃఖం అనే మాటే ఉండదు. మీపైన ఇప్పుడు బృహస్పతి దశ ఉంది. అందరిపైన బృహస్పతి దశ కూర్చోలేదు. స్కూల్లో కూడా కొంతమంది పాస్ అవుతారు, కొంతమంది ఫెయిల్ అయిపోతారు. ఇది కూడా పాఠశాలయే. మేము రాజయోగాన్ని నేర్చుకుంటాము అని మీరు అంటారు. నేర్పించేదెవరు? అనంతమైన తండ్రి. కాబట్టి ఎంత సంతోషం ఉండాలి. ఇందులో ఇంకే విషయము లేదు. పవిత్రతయే ముఖ్యమైన విషయం. ఓ పిల్లలు, దేహ సహితంగా దేహం యొక్క సర్వ సంబంధాలను వదిలి నన్నొక్కరనే స్మృతి చెయ్యండి అని వ్రాయబడి ఉంది కూడా. ఇవి గీతలోని పదాలు. ఈ గీతా అధ్యాయము నడుస్తుంది. అందులో కూడా మనుషులు కలగా పులగం చేసేశారు. పిండిలో ఏదో కాస్త ఉప్పు అంతుంది. విషయం ఎంత సహజమైనది. దీనిని చిన్నపిల్లలు కూడా అర్థం చేసుకోగలరు. అయినా కానీ ఎందుకు మర్చిపోతారు? బాబా, మీరు వచ్చినట్లయితే మేము మీ వారిగానే అవుతాము, మాకు ఇంకెవ్వరూ లేరు, మేము మీకు చెందిన వారిగా అయ్యి మీ నుండి వారసత్వాన్ని తీసుకుంటాము అని భక్తి మార్గంలో కూడా అనేవారు. వారసత్వాన్ని తీసుకునేందుకే తండ్రి చెందినవారిగా అయ్యారు. వారసత్వాన్ని తీసుకోవడానికే తండ్రికి చెందినవారిగా అవుతారు, దత్తత అవుతారు. తండ్రి నుండి తమకు ఏమి లభిస్తుందో వారికి తెలుసు. మీరు కూడా దత్తత తీసుకోబడ్డారు. మనము తండ్రి నుండి విశ్వరాజ్యాధికారాన్ని, అనంతమైన వారసత్వాన్ని తీసుకుంటాము అని మీకు తెలుసు. ఇంకెవ్వరిలోనూ మమకారము ఉంచరు. ఎవరికైనా లౌకిక తండ్రి ఉన్నా వారి వద్ద ఏముంటుంది? ఎక్కువ లేక లక్ష లేదా లక్షన్నర ఉంటుంది. ఈ అనంతమైన తండ్రి మీకు అనంతమైన వారసత్వాన్ని ఇస్తారు. పిల్లలైన మీరు అర్ధకల్పం అసత్యమైన కథలు వింటూ వచ్చారు. ఇప్పుడు సత్యమైన కథను తండ్రి ద్వారా వింటారు కాబట్టే ఇటువంటి తండ్రిని స్మృతి చేయాలి. పూర్తి ధ్యానంతో వినాలి. హంసో అన్న పదం యొక్క అర్థాన్ని కూడా వివరించాలి. వారైతే ఆత్మయే పరమాత్మ అని అనేస్తారు. ఈ ఎనభై నాలుగు జన్మల కథనైతే ఎవ్వరూ తెలియచేయలేరు. తండ్రినైతే కుక్క, పిల్లి అన్నింట్లోనూ ఉన్నారు అని అంటారు. తండ్రిని గ్లాని చేస్తారు కదా. ఇది కూడా డ్రామాలో రచింపబడి ఉంది. ఎవరిపైనా దోషం మోపరు. డ్రామాయే ఈ విధంగా రచింపబడి ఉంది. ఎవరైతే మిమ్మల్ని జ్ఞానము ద్వారా దేవతలుగా తయారు చేస్తారో వారినే మీరు గ్లాని చేయడం మొదలు పెడతారు.
మీరు ఈ విధంగా పిల్లి మొగ్గల ఆటను ఆడుతారు. ఈ డ్రామా కూడా రచింపబడి ఉంది. నేను మళ్ళీ వచ్చి మీపై కూడా ఉపకారం చేస్తాను. మీ దోషం కూడా లేదు. ఇది ఒక ఆట అని నాకు తెలుసు. ఈ కథను మీకు అర్థం చేయిస్తాను. ఇదే సత్యాతి సత్యమైన కథ. దీని ద్వారా మీరు దేవతలుగా అవుతారు. దీనిని భక్తి మార్గంలో లెక్కలేనన్ని కథలను తయారు చేస్తారు. అక్కడ లక్ష్యము ఉద్దేశం ఏమీ లేదు. అవన్నీ కింద పడేందుకే. ఆ పాఠశాలలో విద్యను బోధిస్తారు. అక్కడ శరీర నిర్వహణ కొరకు లక్ష్యం ఉంటుంది. పండితులు తమ శరీర నిర్వహణ కొరకు కూర్చుని కథలను వినిపిస్తారు. మనుషులు వారి ముందు డబ్బు పెడుతూ ఉంటారు. ప్రాప్తి ఏమీ లేదు. మీకైతే ఇప్పుడు జ్ఞానరత్నాలు లభిస్తాయి. వీటి ద్వారా మీరు కొత్త ప్రపంచానికి యజమానులుగా అవుతారు. అక్కడ ప్రతి వస్తువు కొత్తగా లభిస్తుంది. కొత్త ప్రపంచంలో అన్నీ కొత్తగా ఉంటాయి. వజ్ర వైడూర్యాలు అన్నీ కొత్తగా ఉంటాయి. ఇప్పుడు తండ్రి అంటారు, మీరు ఇతర విషయాలన్నింటినీ వదిలి పిల్లి మొగ్గన పిల్లి మొగ్గల ఆటను గుర్తు చేసుకోండి. ఫకీర్లు కూడా ఇలా పిల్లి మొగ్గలు వేస్తూ తీర్థయాత్రలకు వెళ్తారు. కొంతమంది కాలినడకను కూడా వెళ్తారు. ఇప్పుడైతే మోటార్లు, విమానాలు కూడా వచ్చేస్తాయి. పేదవారైతే వాటిలో వెళ్ళలేరు. ఎవరైనా చాలా శ్రద్ధ కలవారు ఉంటే చాలా శ్రద్ధ కలవారు ఉంటే వారి కాలినడకను కూడా వెళ్ళిపోతారు. బాబా అంటున్నారు, ఎవరైనా చాలా శ్రద్ధ కలవారు ఉంటే వాళ్ళు కాలినడకను కూడా వెళ్ళిపోతారు. రోజు రోజుకి సైన్స్ ద్వారా ఎంతో సుఖము లభిస్తూ ఉంటుంది. ఇది అల్పకాలికమైన సుఖము. ఒకవేళ విమానం కూలిపోతే ఎంత నష్టం కలుగుతుంది? ఈ వస్తువులో అల్పకాలికమైన సుఖము ఉంది అని బాబా చెప్తున్నారు. చివరికి అందులో మృత్యువే నిండి ఉంది. అది సైన్సు, మీది సైలెన్సు. తండ్రిని స్మృతి చేయటం ద్వారా అన్ని రోగాలు సమాప్తం అయిపోతాయి, నిరోగులుగా అయిపోతారు. సత్యుగంలో సదా ఆరోగ్యవంతులుగా ఉండేవారని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. ఈ ఎనభై నాలుగు జన్మల చక్రం తిరుగుతూనే ఉంటుంది. తండ్రి ఒకేసారి వచ్చి అర్థం చేయిస్తారు. మీరు నన్ను గ్లాని చేస్తారు. మిమ్మల్ని మీరు చెంపదెబ్బ వేసుకున్నారు. గ్లాని చేస్తూ చేస్తూ మీరు శూద్రబుద్ధి కలవారిగా అయిపోయారు. సాహెబ్ను జపించినట్లయితే సుఖము లభిస్తుంది అంటే మన్మనాభవ అని సిక్కులు కూడా అంటారు. ఉన్న పదాలు రెండే, ఇంకా ఎక్కువగా కష్టపడవలసిన అవసరమే లేదు. ఇది కూడా తండ్రి వచ్చి అర్థం చేయిస్తారు. సాహెబ్ను స్మృతి చేయడం ద్వారా మీకు ఇరవై ఒక్క జన్మల సుఖం లభిస్తుంది అని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. వారు కూడా మార్గాన్ని తెలియచేస్తారు, కానీ వారికి పూర్తి దారి గురించి తెలియనే తెలియదు. స్మరిస్తూ స్మరిస్తూ సుఖాన్ని పొందండి. సత్యుగంలో రోగాలు మొదలైన దుఃఖం యొక్క విషయాలు కూడా ఏవీ ఉండవని పిల్లలైన మీకు తెలుసు.
ఇది సామాన్యమైన విషయము. దానిని సత్యుగము, బంగారు యుగము అని అంటారు. దీనిని కలియుగము, ఇనుప యుగము అని అంటారు. సృష్టి చక్రం తిరుగుతూ ఉంటుంది. వివరణ ఎంత బాగా ఉంది. ఇది పిల్లి మొగ్గల ఆట. ఇప్పుడు మీరు బ్రాహ్మణులు, మళ్ళీ దేవతలుగా అవుతారు. ఈ విషయాలను మీరు మర్చిపోతారు. పిల్లి మొగ్గల ఆట గుర్తుంటే ఈ జ్ఞానమంతా గుర్తుంటుంది. ఇటువంటి తండ్రిని స్మృతి చేసి రాత్రి పడుకోవాలి. అయినా కానీ బాబా మర్చిపోతున్నాము అని అంటారు. మాయ గడియ గడియ మరిపింపజేస్తుంది. మీకు మాయతో యుద్ధం జరుగుతుంది. మళ్ళీ అర్ధకల్పం మీరు దానిపై రాజ్యం చేస్తారు. ఎంతో సహజమైన విషయం తెలియజేస్తారు. దీని పేరే సహజ జ్ఞానము, సహజ స్మృతి. కేవలం తండ్రిని స్మృతి చేయండి. వారు ఏం కష్టాన్ని ఇస్తారు? భక్తి మార్గంలోనైతే మీరు ఎంతో కష్టపడ్డారు. సాక్షాత్కారాల కోసం శిరస్సును ఖండించుకునేందుకు కూడా సిద్ధమైపోతారు. కాశీలో కత్తుల బావులో దూకుతారు, అంతే. ఎవరైతే అయితే ఎవరైతే నిశ్చయబుద్ధి కలవారుగా చేస్తారో వారి వికర్మలు వినాశనమవుతాయి. మళ్ళీ కొత్తగా లెక్కాచారాలు ప్రారంభమవుతాయి. అంతేకాని నా వద్దకైతే రారు, నా స్మృతి ద్వారా వికర్మలు వినాశనమవుతాయి, అంతేకాని జీవహత్య ద్వారా కాదు. నా వద్దకైతే ఎవరూ రారు. ఇది ఎంత సహజమైన విషయము. ఈ పిల్లి మొగ్గల ఆట అయితే వృద్ధులకు కూడా గుర్తుండాలి, అలాగే పిల్లలకు కూడా గుర్తుండాలి. అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు నమస్తే మరియు గుడ్ మార్నింగ్. ధారణ కొరకు ముఖ్యమైన పాయింట్స్. ఒకటి, వృక్షపతి అయిన తండ్రి నుండి సుఖము, శాంతి, పవిత్రత యొక్క వారసత్వాన్ని తీసుకునేందుకు స్వయాన్ని అకాలమూర్తి ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయాలి. ఈశ్వరీ బుద్ధిని తయారు చేసుకోవాలి. తండ్రి ద్వారా సత్యమైన కథను విని ఇతరులకు వినిపించాలి. మాయాజీతులుగా అయ్యేందుకు మీ సమానముగా తయారు చేసే సేవను చేయాలి. మేము కల్పకల్పపు విజయులము, తండ్రి మాతో పాటు ఉన్నారు అని బుద్ధిలో ఉండాలి. ఈరోజు వరదానము: నిర్బలుల నుండి శక్తివంతులుగా అయ్యి అసంభవాన్ని సంభవం చేసే ధైర్యవాన్ ఆత్మాభవ. నిర్బలుల నుండి శక్తివంతులుగా అయ్యి అసంభవాన్ని సంభవం చేసే ధైర్యవాన్ ఆత్మాభవ. వరదానం యొక్క వివరణ: పిల్లలు ధైర్యం ఉంచితే తండ్రి సహాయము తప్పకుండా లభిస్తుంది. ఈ వరదానం యొక్క ఆధారంతో ధైర్యంతో కూడిన మొట్టమొదటి సంకల్పాన్ని చేస్తారు. ఈ వరదానం యొక్క ఆధారంతో ధైర్యంతో కూడిన మొట్టమొదటి సంకల్పాన్ని చేస్తారు అని బాబా అంటున్నారు. మరి అది ఏంటంటే, మేము పవిత్రులుగా అవ్వవలసిందే, దానికి తండ్రి పద్మాల రెట్లు సహాయాన్ని ఇచ్చారు. అదేంటంటే ఆత్మలైన మీరు అనాది ఆదిలో పవిత్రులు, అనేక సార్లు పవిత్రులుగా అయ్యారు, మళ్ళీ అవుతూనే ఉంటారు అని స్మృతి ఇప్పించారు బాబా. అనేక సార్లు అన్న స్మృతి ద్వారా సమర్థులుగా అయిపోయారు. నిర్బల నుండి ఎంత శక్తివంతులుగా అయ్యారంటే విశ్వాన్ని కూడా పావనంగా చేసే చూపిస్తాము అన్న ఛాలెంజ్ చేస్తారు. ఋషులు, మునులు, మహానాత్మలు ప్రవృత్తిలో ఉంటూ పవిత్రంగా ఉండటం చాలా కష్టము అని దేన్నైతే భావిస్తారో దానిని మీరు అతి సహజము అని అంటారు. స్లోగన్: దృఢ సంకల్పాన్ని చెయ్యటమే వ్రతాన్ని చేపట్టడం. సత్యమైన భక్తులు ఎప్పుడూ వ్రతాన్ని భంగం చెయ్యరు. ఓం శాంతి.